Guys, welcome to Devi Reddy Andhra ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియో పోస్ట్ చేసి. అంతేకాదు మీకు చెప్పాను నేను నా జ్యువెలరీ వీడియో పోస్ట్ చేస్తానని చెప్పేసి, అది కూడా చాలా డేస్ అయిపోయింది అనమాట. But I'm really sorry. So ఇప్పటికైతే జ్యువెలరీ వీడియో అయితే చేస్తున్నాను. సో నా ఫేవరెట్, నా దగ్గర ఉన్న జ్యువెలరీలో నాకు బాగా ఇష్టమైన కొన్ని సెట్స్ని మీకు చూపిస్తాను. సో మిగతా జ్యువెలరీ కూడా నేను షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేయడానికి చూస్తాను, ఎందుకంటే అన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది. సో మీకు చూసే ఇంట్రెస్ట్ ఉండదు అండ్ నాకు కూడా చేయడానికి బోర్ కొడుతుంది. కాబట్టి నా ఫేవరెట్ సెట్స్ ఏవైతే ఉన్నాయో సో అవి చూపిస్తాను. బట్ ఈ వీటి ఎయిట్కి లింక్స్ ఇవ్వడానికి అయితే కుదరదు, ఎందుకంటే ఇవన్నీ నేను మా మ్యారేజ్ అయిన 5 ఇయర్స్లో 3 ఇయర్స్ ఆఫ్టర్ కలెక్షన్ అనమాట. ఇది రీసెంట్గా 2 ఇయర్స్లో అయితే ఏం తీసుకోలేదు, ఒక సెట్ మాత్రం తీసుకున్నాను. అది ఆల్రెడీ మీకు చూపించాను, సో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. సో కుదిరితే దాని లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేదంటే కోడ్ అయినా మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. సో మిగతా వీటికైతే నేను లింక్స్ ఇవ్వలేను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి, పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. సో అప్పుడే కదా నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం, కంటిన్యూ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఫస్ట్ నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ తీసుకున్న సెట్ ఇది. సో చూడండి, ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న చౌకరు. ఇది మీలో చాలామంది దగ్గర ఉంటుంది. సో నేను కూడా తీసుకున్నాను, నా ఫస్ట్ మ్యారేజ్ డేకి తీసుకున్నాను అనమాట. సో ఈ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 230 అలా పడింది అనమాట. సో మా హస్బెండ్కి చూపించి బాగా చాలా బాగుంది అంటే సరే తీసుకో అని చెప్పారు. సో ఆ టైంలో తీసుకున్నాను ఇది. సో బట్ ఏంటంటే ఇయర్ రింగ్స్ కూడా వస్తే బాగుండు అనిపించింది, బట్ ఇయర్ రింగ్స్ రాలేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. తీసుకొని కూడా 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది ఇప్పుడు మే నెల వస్తే. సో అయినా ఇప్పటికీ స్టిల్ అలానే ఉంది. నేను 5 టైమ్స్ ఏమో యూజ్ చేశాను, బట్ అయినా అలానే ఉంది. సిల్వర్ అనమాట. దీంట్లో మనకి గోల్డ్లో కూడా ఉంది and 3 lines, 4 lines, 2 lines కూడా ఉన్నాయి. నేనైతే 3 లైన్స్ తీసుకున్నాను. నా నెక్కి 3 లైన్స్ బాగుంటుంది అనిపించింది. సో నా ఫేవరెట్ జ్యువెలరీ అయితే ఇది. అండ్ నా ఫేవరెట్ నెక్స్ట్ జ్యువెలరీ చూసేద్దాము. నాకు పర్ల్స్ అంటే కూడా చాలా ఇష్టము. సో పర్ల్స్ చూస్తే ఇప్పుడు కూడా నేను పర్ల్స్ వేసుకున్నాను. సో నిన్న 2 డేస్ బ్యాక్ కూడా నేను రీల్స్ పోస్ట్ చేశాను. సో దాంట్లో రెడ్ కలర్ వేసుకున్నాను, ఇప్పుడు బ్లాక్ పెట్టుకున్నాను కదా. సో ఇది కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను మీషోలో. 4 పీసెస్ వచ్చాయన్నమాట. Blue, green, black and red. So 4 pieces కూడా నాకు 180 అలా పడినాయి అనమాట. సో ఇవి అయితే ఒరిజినల్ క్రిస్టల్స్ అయితే కాదండి, బట్ మన పెట్టిన బడ్జెట్కి వర్తెడ్ అని చెప్తాను. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇది చుట్టూ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇక్కడ మనకి వైట్ స్టోన్లా వచ్చింది. సో ఇయర్ రింగ్స్ కూడా అలానే వచ్చాయి. సో చూసారు కదా.
బట్ ఓకే, మనం శారీస్ అన్నిటికీ మ్యాచింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటివి, ఎందుకంటే అన్నిటికీ కాస్ట్లీ తీసుకోలేం కాబట్టి ఇలాంటి రీజనబుల్ ప్రైజెస్లో తీసుకుంటే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే 200 శారీకి మనం 500, 1000 పెట్టి జ్యువెలరీ ప్రిఫర్ చేయలేం కాబట్టి ఇలాంటివి ఓకే అని చెప్తాను. సో ఓకే అని చెప్పేసి నేను మా చెల్లికి ఇంకా మా అమ్మకి కూడా తీసుకున్నాము సేమ్ సెట్స్ అనమాట. చాలా బాగున్నాయి ఇవైతే, ముగ్గురం తీసుకున్నాము. శారీస్ మీదకి కానీ లాంగ్ ఫ్రాక్స్ మీదకి కానీ బాగుంటాయి. మనకి చౌకర్లో ఉన్న మెయిన్ బెనిఫిట్ అదే, శారీస్కి ఇంకా చౌకర్స్కి బాగుంటాయి అనమాట. మీరు ఆల్రెడీ దీంతో పాటు 2 చూసేసినట్టే, ఇంకా గ్రీన్ అండ్ బ్లూ ఉన్నాయి, మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను కావాలంటే. సో ఇవి కూడా నేను రీసెంట్గా తీసుకున్నాను, ఇదే ఫస్ట్ టైం యూజ్ చేయడం ఇవైతే. బట్ నేను కూడా తీసుకున్నాక అయ్యో ఇవి ఒరిజినల్ క్రిస్టల్స్ కాదు అనవసరంగా తీసుకున్నాను అనిపించింది. బట్ పెట్టుకుంటే లుక్ బాగుంది. మనం పెట్టిన ప్రైస్కి ఇంతకన్నా బెస్ట్ మనం కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. సో తర్వాత ఇది కూడా సేమ్ క్రిస్టల్స్ అయితే కాదు. సో ఇవి కూడా మనకి నార్మల్ బీడ్సే. ఈ కింద ఏదైతే ఉందో సో ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇయర్ రింగ్స్ మేము ఇలా పెండెంట్స్ కింద నేను మా చెల్లి వేసుకొని యూజ్ చేస్తున్నాము. సో మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చి సో ఇక్కడ కింద గోల్డ్ పర్ల్స్ వచ్చాయి. సో ఇవి కూడా ఆన్లైన్లో తీసుకున్న బీడ్స్ అనమాట. ఇవి ఇయర్ రింగ్స్ కింద కూడా బాగుంటాయి, బట్ మాకెందుకో నచ్చలేదు, సో అందుకే ఇలా యూజ్ చేసాము. ఇవి కూడా ఆన్లైన్లో తీసుకున్న ఇయర్ రింగ్సే, మా సిస్టర్ తీసుకుంది. సో వీటి కాస్ట్ కూడా నాకు తెలీదు. అండ్ ఇవైతే మనకి సింగిల్ సింగిల్గా ఒక 5 పీసెస్ వచ్చాయన్నమాట, రెడ్, గ్రీను, బ్లాక్. సో తీసుకొని ఇలా గుచ్చుకున్నాము మేమే. సో ఇది శారీస్ పైన అయితే బాగుంటుంది చూడండి. సో ఈరోజు నేను బ్లాక్ శారీ కూడా అందుకే కట్టుకున్నాను. జ్యువెలరీ మీకు ఎందుకంటే కొంచెం ఎలిగెంట్గా కనబడుతుంది అని చెప్పేసి, అంతేకాదు నా favourite colour black and white. So మీలో ఎంతమందికి బ్లాక్ అండ్ వైట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో చూద్దాం ఎంతమంది టేస్ట్లతో కలిసి అయిందో నా టేస్ట్. సో నెక్స్ట్ ఇదనమాట. ఇది అయితే మ్యాట్ ఫినిషింగ్. సో ఫస్టే చెప్పేస్తున్నాను, మ్యాట్ ఫినిషింగ్ ఇష్టపడే వాళ్ళకి ఇది నచ్చుతుంది. సో చెప్తాను, చూపిస్తాను. సో ఇది మ్యాట్ ఫినిషింగ్ అండి. సో సెట్ అయితే ఇలా ఉంది, పికాక్స్ ఫ్లవర్ డిజైన్, కింద పెండెంట్లా వచ్చి ఎంత వైట్ పర్ల్స్ హ్యాంగింగ్, ఇక్కడ మ్యాంగోస్ లా వచ్చాయి కదా. సో ఇలా వచ్చింది కంప్లీట్గా. ఇదైతే కంప్లీట్ సెట్ అండి. బ్రైడ్స్కి కూడా బాగుంటుంది. సో రీజనబుల్ ప్రైజెస్లో కావాలి బ్రైడ్స్కి అనుకున్న వాళ్ళు ఇలాంటిది ట్రై చేయొచ్చు. సో సెట్ చాలా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే సెట్ చూడటానికి హెవీగా కనిపించిన అండ్ వెరీ లైట్ వెయిట్ అనమాట. సో మనం ఎన్ని అవర్స్ అయినా కూడా ఈజీగా క్యారీ చేయగలం. So very light weight set అయితే బ్యూటిఫుల్ ఉంది. సో ఈ సెట్ కూడా నేను లాస్ట్ ఇయర్ మా చెల్లి మ్యారేజ్ డేకి, సో మా చెల్లికి గిఫ్ట్ చేయడానికి తీసుకున్నాను. సో అదే టైంలో 2 సెట్స్ ఆర్డర్ చేసామన్నమాట. ఒకటి మా చెల్లికి గిఫ్ట్కి అండ్ నాకు కూడా, ఎందుకంటే మా సిస్టర్ దగ్గర ఏది ఉంటే నా దగ్గర కూడా <laughs> అదే ఉండాలి. సో మేము ముందు నుంచి కూడా అంతే సేమ్ తీసుకుంటాం, ఏం తీసుకున్నా. అందుకే మా చెల్లికి గిఫ్ట్కి అండ్ నేను కూడా ఒకటి తీసేసుకున్నాను. సో ఇది నెక్ దగ్గర అనమాట. అది చూసిన మీరు లాంగ్ హారం. సో ఇది కొంచెం నెక్ దగ్గరికి అనమాట, నెక్ పీస్ లాగా. సో ఇలా, సో చూసారు కదా, మలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి బ్రైడ్స్కి కానీ ఫంక్షన్స్ అప్పుడు ఎక్కువ ప్రైజెస్ పెట్టి తీసుకోవాలంటే తీసుకోలేము. సో ఇలాంటివి వర్తెడ్ అని చెప్తాను. అండ్ మనం యూజ్ చేసుకొని తర్వాత మనం వీటిని స్టోర్ చేసుకునే విధానాన్ని బట్టే ఇవి ఎన్ని రోజులు ఉంటాయి అనేది అయితే ఉంటుంది. సో మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తే తొందరగా పాడైపోతాయి. సో కాబట్టి storage is main important. So ఇది కూడా సేమ్ హారంలో ఉన్నట్టే peacocks, white pearls and pendant వచ్చిందనమాట. బయట డిస్టర్బెన్స్ అనిపించింది. సో అయితే ఇలా వైట్ పర్ల్స్, మిడిల్లో పింక్ స్టోన్, గ్రీన్ స్టోన్స్తో వచ్చిందనమాట. సెట్ అయితే బ్యూటిఫుల్ ఉంది. ఈ కంప్లీట్ సెట్ అంతా కూడా మనకి 350కే వచ్చేసింది అనమాట. సో దీనికి ఇయర్ రింగ్స్, సో కమ్మలు, పైన పికాక్ మోడల్ వచ్చి కింద అలా బుట్ట వచ్చి హ్యాంగింగ్ వచ్చాయి. బుట్టలు కూడా చాలా బాగున్నాయి. సో పెట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి. అండ్ నా ఫేస్కి బుట్టలు చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా. అండ్ ఇవి కూడా మనం ఎన్ని అవర్స్ అయినా క్యారీ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ అనమాట, జీరో వెయిట్ ఉన్నాయి, అస్సలు వెయిట్ లేవు. అండ్ వీటితో పాటు దీనికి మామ్టికా కూడా వచ్చింది. సో మామ్టికా అంటారు, పాపడి బిళ్ళ, సో ఇలా అంటారు, బింది అని కూడా అంటారు. సో ఇలా ఇలా. సో ఇది మనకి పట్టు శారీ లెహెంగాస్కి వేసుకున్నప్పుడు బాగుంటాయి. చాలామంది ఉద్దేశం ఏంటంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇవన్నీ అవసరమా, ఈ పాపడి బిళ్ళ అవి పెట్టుకోరు. బట్ ఈ మామ్టికా వల్ల యూజ్ ఏంటంటే చాలామందికి ఇక్కడ హెయిర్ అనేది, ఇప్పుడు నేను ఫ్రంట్కి దువ్వినప్పుడు నాకు హెయిర్ కొంచెం బ్యాక్ అనిపిస్తుంది. సో నార్మల్గా పఫ్ అలా వేసుకున్నప్పుడు అనిపించదు కానీ, సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా పాపడి బిళ్ళ పెట్టుకోవడం వల్ల మనకి ఇది కవర్ అవుతుంది. సో జస్ట్ ఆఫ్ టిప్ అనమాట. తర్వాత మీకు చూపించేది నేను లాంగ్ హారం. సో ఈ హారం తీసుకుని 5 years complete అయిపోతుంది ఆల్మోస్ట్, ఎందుకంటే ఇది నా మ్యారేజ్ అయిన కొత్తలో మా మమ్మీ తీసుకుంది. సో ఆన్లైన్లో మా ఫస్ట్ షాపింగ్ అని చెప్పొచ్చు. సో ఇది టెంపుల్ జ్యువెలరీ ట్రెండింగ్లో ఉంది కదా, సో ఇది అప్పటికి ట్రెండింగ్ స్టార్టింగ్లోనే తీసుకున్నది ఇది మమ్మీ. సో లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు, ఇక్కడ పికాక్స్ వచ్చాయి, పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్, కింద వైట్ పర్ల్స్, ఇంక పైన అంతా కూడా సేమ్ అమ్మవార్లే వస్తారనమాట. ఇది టెంపుల్ జ్యువెలరీ, వెనకాల కూడా థ్రెడ్.
అండ్ హారం, లాంగ్ హారము చాలా బాగుంటుంది. మీకు ఇందాక చూపించిన సెట్ అయితే మ్యాట్ ఫినిషింగ్లో రెడ్డిష్గా ఉంటుంది కొంచెం. సో అది ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ఇది మనకి అచ్చం గోల్డ్, 1 గ్రామ్ గోల్డ్లా ఉంటుంది అనమాట. ఇది మనకి మ్యాట్ ఫినిషింగ్ అనేది అస్సలు తెలీదు. సో 1 గ్రామ్ గోల్డ్లా ఉంటుంది. సెట్ అయితే బ్యూటిఫుల్ ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ ఏంటంటే ఈ సెట్ చాలా హెవీ వెయిట్ ఉంటుంది. ఈ సెట్టే కాదు, దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చాలా వెయిట్ ఉంటాయి. సో ఎక్కువ టైం మేనేజ్ చేయడం అనేది కుదరదు. సో మనం 1 hour or 1.5 hour అయితే కొంచెం క్యారీ చేయగలుగుతాం, చాలా వెయిట్ ఉంటాయి అన్నమాట. అదొకటి మైనస్ పాయింట్. నాకేమనిపించింది అంటే అది కొంచెం వెయిట్లెస్గా ఉంటే బాగుండేదేమో అనిపించింది. సో అదొక్కటే మైనస్ పాయింట్. మనం నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ జ్యువెలరీలోకి వెళ్ళిపోదాం. సారీ, నెక్స్ట్ కూడా ఈ సెట్ తీసుకొని 2 years complete అవుతుంది. అంత ఎగ్జాక్ట్గా ఎలా చెప్పగలనంటే ఇది మమ్మీ స్టేట్కి వెళ్ళక ముందు నాకు మా చెల్లికి కూడా ఆన్లైన్లో తీసుకుంది, ఫ్లిప్కార్ట్లో అనుకుంటా. సో నాకు ఇప్పుడు ఇందాక నేను చూపించింది 350 అని చెప్పాను కదా, ఇప్పుడు నేను చూపించిన లక్ష్మీ అమ్మవారి సెట్ ఏదైతే ఉందో అది మాకు 200 or 300 బిలోలో తీసుకుంది. నాకు కూడా అది ఎంత ఎగ్జాక్ట్గా గుర్తులేదు, మమ్మీ తీసుకుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ సెట్ ఇది చౌకరు. సో ఇది మనం 3 in 1 కింద కూడా యూజ్ చేయొచ్చు. సో ఎలాగో చెప్తాను. ఇదైతే కిందంతా సీజెట్స్ అండ్ పైన ప్లెయిన్ గోల్డ్లా వచ్చింది. ఇదైతే మనకి ఏమంటారు అఫీషియల్గా అయితే ఏం లేదు, జస్ట్ మన గోల్డ్ అండ్ 1 గ్రామ్ గోల్డ్ ఎలా ఉంటుందో సో అలానే ఉంది. మ్యాట్ ఫినిషింగ్లో అయితే అస్సలు లేదు, గోల్డ్లానే ఉందన్నమాట. సో ఇది పెట్టుకున్నప్పుడు నన్ను కొంతమంది అడిగారు కూడా ఇది గోల్డ్ అని చెప్పేసి, అంత బాగుంది దీని ఫినిషింగ్ అయితే. అండ్ దీని ఇయర్ రింగ్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. సో చూసారా, క్యూట్గా ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో ఇది 3 in 1 నేను ఎందుకన్నానంటే దీన్ని మనం నెక్కి చోకర్ కింద యూజ్ చేయొచ్చు అండ్ ఇలా మీడియం సైజ్ నెక్ పీస్ కింద యూజ్ చేయొచ్చు. చిన్నపిల్లలకి వడ్డానం కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది, మన పెద్దవాళ్ళకి అండ్ పిల్లలకి కూడా ఈ సెట్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ సెట్ తీసుకొని 2 years అవుతుంది. ఈ సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి 250 ఎంతో తీసుకుంది చెల్లి అప్పుడు ఫ్లిప్కార్ట్లో. నాకు అంత ఎగ్జాక్ట్గా ప్రైస్ గుర్తులేదు. అండ్ లాస్ట్ ఇన్ వన్ ఏంటంటే ఈ సెట్ మీకు ఆల్రెడీ చూపించాను. ఇదే నేను ఈ ఇయర్ షాపింగ్ చేసిన set. So black and white. So 450 ఏమో పడింది నాకు. సో మీషోలో తీసుకున్నాను. ఈ సెట్ ఆల్రెడీ మీకు చూపించేశాను, బట్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని చూపిస్తున్నాను. బట్ ఇప్పటివరకు ఇది పెట్టుకునే నాకు టైం రాలేదన్నమాట, చూస్తున్నాను దానికోసం కరెక్ట్ అవుట్ఫిట్ కావాలి అని చెప్పేసి ఇలా. సో ఇది కంప్లీట్ సెట్ అయితే. సో మీకు సీజెడ్ సెట్స్ చూపించాను కదా, నెక్ పీసెస్. సో వాటికి మ్యాచింగ్గా మేము ఈ బ్రాస్లెట్ తీసుకున్నాము.
సో మా చెల్లి రీల్స్ కానీ వీడియోస్ కానీ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే సో తన హ్యాండ్కి మీరు చూసే ఉంటారు. సేమ్ తీసుకున్నాం, ఇది అన్నవరంలో తీసుకున్నాం అనమాట. సో అక్కడ 250 ఏమో పడింది. ఆ ప్రైస్ నాకు అక్కడ వర్త్ అనిపించింది. బట్ ఇది వన్ టైం యూజ్ చేసిన తర్వాత కొంచెం కలర్ చేంజింగ్ అయితే ఉంది. బట్ లుకింగ్ వైజ్గా చాలా అంటే చాలా బాగుంది పెట్టుకుంటే. చూపిస్తాను. అండ్ పెట్టుకోవడం కూడా ఈజీ. సో చూసారా, నైట్ పార్టీస్కి అలా వెళ్ళినప్పుడు మనం చక్కగా అలాంటి ఒక సెట్ పెట్టుకొని ఇలాంటి ఒక బ్రాస్లెట్ పెట్టుకుంటే లుక్ చాలా అదిరిపోతుంది. అండ్ ఫైనల్గా నా శారీ అయితే మమ్మీ వర్క్ చేసిందనమాట. ఈ శారీ ప్లెయిన్ శారీ తీసుకొని, నాకు బ్లాక్ అండ్ వైట్ అంటే చాలా ఇష్టం చెప్పాను కదా. సో నాకు బ్లాక్ అండ్ వైట్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి బ్లాక్ అండ్ వైట్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈరోజు నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, నా శారీ కానీ నా జ్యువెలరీ కానీ. సో నేను ఇప్పుడు చూపించిన జ్యువెలరీలో కూడా మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. సో మీ దగ్గర ఒకవేళ సేమ్ సెట్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. సో చూద్దాం మీకు అండ్ నాకు ఎంతవరకు టేస్ట్ మిక్స్ అయ్యాయో. సో ఇది ఇవాళ వీడియో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్, సీ you.